Hi friends, welcome to మీ కోనసీమ రుచులు. ఈరోజు మన ఛానల్లో sheekay aaku pachhadi ఎలా తయారు చేసుకోవాలి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి అనేది తెలుసుకుందామండి. ముందుగా sheekay aaku pachhadi తినటం వల్ల ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. ఈ sheekay aaku pachhadi తినటం వల్ల జ్వరాలు అవి రావండి, ఒంటే కూడా తగ్గుతాయట, ఆకలి మెరుగుపడుతుంది, అలాగే అరుగుదల కూడా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు శీకాయ ఆకు, పచ్చిమిర్చి, నువ్వులు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లి, చింతపండు, ఉప్పు, పసుపు, నూనె. ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, వెల్లుల్లి ఇవి మూడు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే నువ్వులు కూడా వేసి వేయించుకోండి. తరువాత ఇందులో పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇప్పుడు అదే బాండీలో మరి కొంచెం నూనె వేసుకుని ఈ శీకాయ ఆకుని వేయించుకుందాం. ఈ ఆకు వేగిపోతుంది కదా, కొద్దిగా పసుపు కూడా వేసుకొని బాగా వేయించుకుందాం. ఇప్పుడు వేగిపోయింది కదా, ఈ ఆకును కూడా మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో చింతపండు, ఉప్పు అన్నీ వేసుకొని వే గ్రైండ్ చేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.